హాయ్ అండి అందరికీ, welcome to green tea food court. ఈరోజు బెల్లం పాయసం చేయడం ఎలాగో చూస్తాం. చూస్తుంటూనే నోరు ఊరుతుంది కదండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి బెల్లం పాయసం. ముందుగా 3 గ్లాసుల వాటర్ తీసుకొని వాటర్ బాగా వేడైన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కలుపుకోవాలి. వాటర్లో ఉడికేటప్పుడు ముద్దలు కట్టకుండా చిన్నగా అలా తిప్పుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం ఉడికే వరకు అలా తిప్పుకుంటూ ఉంటే ఉంటలు కట్టదండి, సింగిల్ సింగిల్గానే ఉంటుంది. ఇలా తిప్పుకుంటూ ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఉడికిన తర్వాత 2 గ్లాసుల పాలు పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా నెమ్మదిగా తిప్పుకొని ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బాగా నెమ్మదిగా తిప్పుకుంటూ కరగబెట్టుకోవాలండి. అలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ముందుగా వేడి చేసి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, బెల్లం పాయసం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చెప్పండి. Thank you for watching.